Friends, hello అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో అయితే ఎప్పుడో తీసానండి, పోయిన ఆదివారం, ఇప్పుడు పెడుతున్నాను. కొంచెం నాకు హెల్త్ బాగాలేదండి ఈ మధ్య, వన్ వీక్ దగ్గు, అందువలన వీడియోలన్నీ చాలా లేట్ అవుతున్నాయి. ఇంకా కర్రీ విషయానికి వస్తే మటన్ తీసుకొచ్చామన్నమాట. చికెన్ అంటే తినకూడదు, చేపలేమో చికెన్ మిగిలిపోయిన వేస్ట్ చేపలకి వేస్తున్నారని చేపలు కూడా తినట్లేదు. అందరూ మటన్ మీద పడుతున్నారని చెప్పి ఎనిమిది వందలు ఉండాల్సిన మటన్ పది వెయ్యిన్ని అరవై రూపాయలు. ఇంకొన్ని రోజులు అయితే వాళ్ళు రెండు వేలు కూడా చేస్తారు, తర్వాత విషయం. ఇంకా కర్రీ విషయానికి వస్తే మటను బంగాళదుంపలేసి సూప్ లాగా పెట్టుకున్నాను, దగ్గుకు బాగుంటుందని. కుక్కర్లో ఉప్పు పసుపు, ఒక ఒక కేజీ మటను, అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు, ఒక స్పూను నూనె, మటన్ మునిగేంత వరకు నీళ్లు వేసి ఆరు విజిల్స్ పెట్టేసుకున్నాను. ఇంకా మసాలా కోసం మూడు పెద్ద టమోటాలు, ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు, ఒకటిన్నర ఇంచు చెక్క, ఒక అర స్పూన్ వరకు ఈ స్టార్ పువ్వు ఉంది కదా ఇది, రెండు పచ్చిమిరపకాయలు, తర్వాత లవంగాలు నాలుగు, రెండు యాలక్కాయలు, అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ ఉండి నా దగ్గర మూడు స్పూన్ల వరకు వేసి శుభ్రంగా ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. దింపే ముందు ధనియాలు వేసుకోండి, అది కూడా చూపించలేదని ఫీల్ అవ్వద్దు, అది కూడా యాడ్ చేశాను. అది కూడా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు దింపే ముందు వేసుకోండి. ఈ విధంగా దింపే ముందు సరిపోలేదు, మళ్ళీ వేస్తున్నాను నేను, ఒక స్పూన్ వేసుకున్నాను. వేసుకొని శుభ్రంగా చల్లార్చి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంకా మటన్ కూడా ఉడికిపోయింది. లేత మటన్ అయితే ఐదు విజిల్స్, ముదురు మటన్ అయితే పది విజిల్స్ పెట్టుకోండి. పొయ్యి మీద దబర కానీ బాండలు కానీ పెట్టి నాలుగు స్పూన్ల వరకు నూనె, మనం లావుగా దరుక్కున్న పావు కేజీ బంగాళదుంపలు వేసి ఒక్క నిమిషం వేయించుకొని, బంగాళదుంపలు అంటే ఉల్లగడ్డలు అండి, నెల్లూరు సైడ్ వీటిని ఉల్లగడ్డలు అంటారు, విజయవాడ గుంటూరు సైడ్ అయితే బంగాళదుంపలు అంటారనమాట. ఇంకా కొన్ని ఏరియాలో అయితే వీటిని ఇంకా చాలా రకాలుగా పిలుస్తారండి. ఇప్పుడు బంగాళదుంపలు వేగిన వెంటనే మటను నీళ్ళతో పాటు వేసుకొని కొత్తిమీర, కరివేపాకు, తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్, అది రెండు టేబుల్ స్పూన్ల వరకు కారము, నీళ్ళు అయితే నేను వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు నీళ్ళు వేసాను, ఆల్రెడీ ఒక లీటర్, రెండున్నర లీటర్ వరకు నీళ్ళు వేసాను, ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే కమ్మటి ఉల్లగడ్డ బంగాళ ఉల్లగడ్డ ఈ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. దింపే ముందు శుభ్రంగా మిరియాల పొడి చల్లుకోండి. గొంతు ఉండే గొంతులో నొప్పి ఉండే వాళ్ళకి లేదా అలర్జీతో బాధపడుతున్న వాళ్ళకి ఇది సూప్లా వేసుకుంది అయితే మంచి ఉపశమనం దక్కుతుందనమాట. ఇంకో విషయం అయితే నేను మీకు బాగా ఫ్రాంక్గా చెప్తాను, అదేంటంటే మనము ఆకులు తినే మేకలను తినకుండా మేకలు తినే ఆకులు తినడం వల్ల మటన్ అమ్మే వాళ్ళకి తిక్క కుదిరి రేట్లు తగ్గుతాయి. మరి ఏంటండి ఓవర్గా ఎనిమిది వందలు ఉండేదండి మటను, తొమ్మిది వందలు చేశారు, వెయ్యి చేశారు, ఇప్పుడు వెయ్యిన్ని అరవై, కొన్ని చోట్లయితే పదకొండు వందలు కూడా అమ్ముతున్నారు. కొంచెం నాన్ వెజ్ తినడం తగ్గిస్తే వాళ్ళ రేట్లు కూడా తగ్గిస్తారు. అలాగే మటన్లో కూడా ఏదో ఒక రోగం వచ్చి ఈ మేకలకు కూడా వస్తే ఖచ్చితంగా రేట్లు బాగా తగ్గుతాయి. మీరైతే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా ఆకులు తినడం అలవాటు చేసుకోండి.